Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి అయితే పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే 9391253930 ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా చింతామణి వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ ధరలు చూసుకుంటే నిన్నటికంటే తగ్గాయి. ఇక ముందుగా చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹70 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 70 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹90 first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 90 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹90 Chintamani 14 KG box top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹70 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹120 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 130 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹130 వడ్డీపల్లి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.